హాయ్ అన్న, మీ పేరన్నా?
ఆ, హాయ్ అమ్మా. నా పేరు షాజహాన్, మొహమ్మద్ షాజహాన్.
అన్న, కాళికామాత మీ జీవితంలోకి ఏ విధంగా ప్రవేశించింది?
ఫస్ట్ నేను ఆంజనేయ స్వామి భక్తుడిని. ఆ తర్వాత ఆయనే వెంకన్న స్వామిని ఇచ్చేసారు అనుకుంటా. ఆ తర్వాత కొన్ని నాకు వచ్చిన ప్రాబ్లమ్స్, మా ఫ్రెండ్స్కి వచ్చిన ప్రాబ్లమ్స్, ఇంకొకటి మా సిస్టర్కి వచ్చిన ప్రాబ్లమ్స్, ఇవన్నీ ఆమె దగ్గరికి వెళ్ళేటట్టుగా, ఆమె ఆమె ఇంకా పూజ చేసేటట్టుగా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ అలా జరిగినాయి. ఆ తర్వాత నాకు అంత మంచిగా జరిగింది.
అన్న, కాళికామాతని మొదట మీరు ఎక్కడ దర్శించుకున్నారంటే ఏ టెంపుల్కి వెళ్ళి దర్శించుకోవటం జరిగింది?
కాళీకాంబ అంటే ఇక్కడ బండ్లగూడ అని ఒకటి ఉంది, ఇక్కడ ఆనంద్ నగర్ బండ్లగూడ దగ్గర. అక్కడ ఒక అంటే ఆమెకి పైన స్లాబ్ ఏమి ఉండదు, అక్కడికి వెళ్ళాను. అక్కడి నుంచి ఇంకా నేను కొన్ని నేర్చుకొని, యాక్చువల్గా మా తాతగారు కూడా చేసేవాళ్ళంట మేము పుట్టక ముందు, మాకు తెలియదు. తర్వాత మా డాడీ కూడా చేశారు కొన్ని కొన్ని మంచి పనుల కోసం. ఇంకా అది నాకేంటంటే తొందరగా ఇదైందనమాట. అది
ఇప్పుడు కాళికామాతకు సంబంధించిన అన్ని మంత్రాలు మీకు వచ్చా అన్న?
ఆల్మోస్ట్ అంటే అన్ని మంత్రాలు వచ్చని చెప్పి నేను చెప్పను. నా నాకు సంబంధించి అంటే ఒక మంచి పనికి లేదు. మా మొన్న రీసెంట్గా మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కొడుక్కి యాక్సిడెంట్ అయింది, ఇది మొత్తం డ్యామేజ్ అయింది. అయితే అప్పుడు మళ్ళీ కూర్చున్నాను అనమాట. కూర్చొని మళ్ళీ ఆమెను పిలిచాను, మళ్ళీ అడిగాను. వాటికి సంబంధించిన వరకు మాత్రం వచ్చు నాకు. అంటే అంత పెద్ద ఇదైతే కాదు నేను, బట్ ఏంటంటే కొన్ని వాటికి ఇది అట్లాగా.
అన్న, మీరు కాళికామాత పూజ చేసేటప్పుడు ఎవరైనా గురువు దగ్గర శిష్యరికం చేశారా, లేకపోతే మీకు ఓన్గానే ఆ మంత్రాలు అమ్మవారి పూజా విధానం తెలిసిందా?
నేను మా గురువుగారు అంటే సిబి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు యాక్చువల్గా. అంటే ఇక్కడ యూసుఫ్గూడలో ఉంటారు ఆయన. ఆయన మా గురువుగారు స్టార్టింగ్ నుంచి. ఇంకా అట్లాగంటే ఈ పూజల విషయం అయితే ఆయన ఏం చెప్పలేదు. ఆ తర్వాత సుబ్బయ్య గారు అని చెప్పి ఇక్కడే ఉంటారు కాపురాలో, ఆయన చెప్పారు ఇట్లా చేయాలి, ఇది దీనికి ఈ మంత్రం పట్టియాలి, దీనికి ఇది చేయాలని చెప్పి కొన్ని ఆయన రాసి ఇచ్చారు. దాని ప్రకారంగా నేను ఇది చేసుకుంటూ వస్తున్నాను.
కాళికామాత అంటే చాలా అత్యంత శక్తివంతమైన దేవతగా హిందువులు భావించడం జరుగుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ అది hundred hundred one percent hundred percent కాదు, ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా అన్నమాట అది.
అలాంటి
ఎందుకంటే సృష్టికి మెయిన్ ఆమెనే. నాకు నేను నమ్ముతున్నా, నా ఇదిగా చెప్తున్నా నేను. నేను మాదేంటంటే ముస్లిం, నేను ముస్లింలో కూడా తబ్లీ జమాత్ అంటారు. మా నాయనమ్మ గారు మాది సెవెంటీ డెబ్బై ఎకరాలు, డెబ్బై డెబ్బై ఎకరాల్లో ఇప్పుడు మాకు ఉన్నది ఎంత థర్టీ త్రీ ఎకర్స్. మిగతాది ఏదైనా కానీ వాళ్ళకి వీళ్ళకి స్థలాలు రాసి ఇచ్చుకుంటా వెళ్ళారు. రెండు వందల అరవై మందిని ముస్లింగా చేశారు మా నాయనమ్మ గారు. అంటే తబ్లీ జమాత్లో ఆమె ఒక వస్తావి అనమాట. అలాంటి ఫ్యామిలీ నుంచి నేను ఇటు వచ్చాను అంటే నాకు బాగానే ఉంది. నాకేంటి మా ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా కానీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ టైము, వాళ్ళ ప్లేసు అవన్నీ ఇచ్చారంటే ఏ నుంచి జెడ్ వరకు నేను నా నా దగ్గర ఎంతైతే ఉందో అంతవరకు నేను చెప్పగలుగుతాను. అది అట్లాగనమాట. అవన్నీ నేను నేర్చుకున్నాను, నాకు మంచిగా ఉంది. నేను ఇంటీరియర్ డిజైనర్ని. నా కంపెనీ పేరు కూడా బాలాజీ ఇంటీరియర్స్.
అన్న, కాళికామాతని మీరు ఎప్పుడైనా దర్శించారా? కలలో కానీ డైరెక్ట్గా చూడటం జరిగిందన్న?
రియల్గా ఒక్కసారి, ఒకే ఒక్కసారి.
అమ్మవారు చాలా భయంకర రూపంలో కనిపిస్తుంది అంటారు, అది నిజమేనా?
భయంకర రూపం అంటే ఫస్టు ఫస్ట్ పూజ అప్పుడు మాత్రం మనల్ని అంటే మనం చెడుకు చేస్తున్నాం, చేసేటప్పుడు భయంకరంగా కనిపిస్తారు. తర్వాత మనం మంచిగా చేస్తే మా మా అమ్మగారిలా కనిపిస్తారు, చిన్న పాపలా కనిపిస్తారు, ఒక సింహం వచ్చి మీద పడ్డట్టుగా కనిపిస్తారు. అప్పుడు కనిపించినప్పుడు మనం అమ్మ అన్నామంటే మన పని అయిపోయినట్టే. లేదు ఒక అందమైన అమ్మాయిలా కనిపిస్తారు, అబ్బా అన్నా కానీ మన పని అయిపోయినట్టే. అప్పుడు మళ్ళీ మంత్రం చదివి మళ్ళీ ఇది చేయాలన్నమాట. చేస్తే అప్పుడు రియల్గా కనిపించి నీకేం కావాలి ఏంటని అడుగుతారు. అప్పుడు మనం మంచి అయితే ఏమన్నా తొందరగా జరుగుతుంది, చెడు అయితే ఏమన్నా ఆలస్యంగా జరిగింది. చెడైతే ఇప్పటివరకు నేను చేయలేదు, చేయను కూడా. అది మంచి కోసం అడిగాను, నాకు జరిగింది. అంటే నేను ఎమ్మెల్యే అవ్వాలి, ఎంపీ అవ్వాలి, నేను అది అవ్వాలి, ఇది అవ్వాలి, ఈ కాదు. నా లైఫ్లో నా ఇందులో జరిగే వాటిలో నేను సక్సెస్ అయ్యాను కాబట్టి నేను ఆ దారి నుంచి ఈ దారికి రాలేకపోతున్నా, అది రాను కూడా.
అన్న అన్న మీరు ఒక ముస్లిం, కాళికామాత పూజ చేసేటప్పుడు మీరు ఎలాంటి ఒత్తిడి, అంటే మీ మనసు ఒప్పుకోవటం ఆ సందర్భంలో?
అవును, ఈ ముస్లిము, హిందువు, క్రిస్టియన్స్ ఇవన్నీ మనం పెట్టుకున్నాయమ్మా. అది నాకు తెలిసినంత వరకు ఇవన్నీ మనం సృష్టించుకున్నవి తప్ప వేరే ఏం లేదు.
వాళ్ళ వాళ్ళ
స్వార్థం కోసం, వాళ్ళ వాళ్ళ ఓటింగ్ బ్యాంక్ కోసం అంతే తప్ప వేరే ఏం లేదు. అందరూ ఒకటే, అందరి పంచభూతాలు ఎవ అందరికీ పనిచేస్తున్నాయి. ఒక హిందువుకి పనిచేసి ముస్లింకి పని చేయకుండా ఉంటే ఓకే, అప్పుడు నేను ఇచ్చేస్తాను, అగ్రి చేస్తాను. లేదు క్రిస్టియన్కి పని చేయకుండా అందరికి పని చేస్తున్నాయా? లేదు కదా. అందరికి ప్రతి ఒక్కరికి సమానంగానే ఇచ్చేసినప్పుడు పంచభూతాల్ని ఫస్ట్ నమ్ము నువ్వు. ఇది హిందుస్థాన్, ఇది hindu, ఇది ఇది ఫస్ట్ నువ్వు పంచభూతాలు. ఇప్పుడు నీకు ఎండ తగులుతుంది, వాన తగులుతుంది, ఆకాశం అలాగే ఉంది, నేల నీకు సాధిస్తుంది, నీకు గాలి పీల్చుకుంటే అన్ని విధాలుగా నీకు ఇవే పంచభూతాలు అంటే. ఇవి నీకు అన్ని విధాలుగా ఇచ్చేస్తున్నప్పుడు సరే నీ ఇష్టం, అది నీ నీ ధర్మం, నీ ఇష్టం, నీది అంతే తప్ప ఇవన్నీ ఓటింగ్ బ్యాంక్ కోసం వీళ్ళు వీళ్ళు ఇచ్చేసి మిగతా వాళ్ళని పిచ్చోళ్ళు చేయటం తప్ప వేరే ఏం లేదు. రీసెంట్గా మా మిస్సెస్ కమిటీలో పెట్టింది. ఒక చిన్న ఇష్యూ వస్తే అది చిన్నది పోయి పెద్దదైంది, పెద్దదయ్యి కమిటీలో పెట్టింది, ముస్లిం కమిటీలో పెట్టింది. కమిటీలో పెడితే నువ్వు పూజ చేస్తా ఉంటావు, చేస్తానండి నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. ఇవాళ సాటర్డే, నిన్న సాటర్డే కాబట్టి లాస్ట్ సాటర్డే, ఇవాళ సాటర్డే సాటర్డే రోజే పిలిపిస్తే వెళ్ళాను. ఒక లాయర్ ఆయన, ఇవాళ సాటర్డే, ఇవాళ నేను ఉపవాసం ఉన్నాను, వెంకటేశ్వర స్వామిది ఉపవాసం ఉంటాను, ఉన్నాను నేను, ఈ నైట్ భోంచేస్తాను, ఇది నా పరిస్థితి అని చెప్పాను. అదేంటి అట్లా ఇట్లాగా ఇదే, అది మీకే అండి, నాకు కాదు, అది మీకు. నేను మా నాయనమ్మ వస్తామని చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఆమె మైక్ పట్టుకున్నారంటే వెళ్ళే దారిని వెళ్ళే వాళ్ళు కూడా నిలబడి ఆమె మీటింగ్ వింటారు. అలాంటి దాంట్లో నేను బయటకు వచ్చాను అంటే నాకు తగిలిన దెబ్బలు, నేను అనుభవించిన కొన్ని ఇవి, దాన్ని బట్టి నేను బయటకు వచ్చేసాను. మా నాన్న చెప్పాడు, మా అమ్మ చెప్పింది, మా అమ్మ కొన్ని రోజులు ఫైట్ చేసింది, తర్వాత వదిలేసింది. మా వాళ్ళల్లో కానీ మా మా ఫ్రెండ్ సర్కిల్లో కానీ అందరికీ నేను ఏది చేస్తే మంచి జరుగుతుంది, ఎప్పటి నుంచి జరుగుతుంది ఏమి చెప్తా స్టార్ట్ చేశాను. వాళ్ళకి అవన్నీ కొద్దిగా ఇదెక్కింది, ఓకే అయింది వాళ్ళకి. ఇంకా నన్ను నన్ను బాగా అంటే బాగా ఇదే ప్రతి ఏ పని చేయాలన్నా కానీ నన్ను అడిగి చేస్తారు. ఏ ప్రతిరోజు ఏ టైంకి ఎట్లా ఏం చేయాలి ప్రతి అట్లాగా నాకు ఇచ్చేస్తారు, అంటే వాల్యూ ఇస్తారు, అట్లాగే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు మనిషి అనేది మనం పుట్టినప్పటి నుంచి మనం బతికినంత వరకు హ్యాపీనెస్ కోరుకుంటాడు తప్ప మనం నాశనం అయిపోవాలి లేకపోతే ఇంకోటి ఇంకోటి అవ్వాలి అనేది ఎవడు ఇచ్చాడు. అది వాళ్ళ వాళ్ళ నోటి దులతో ఈ మతాలు కులాలు అని నాకు ఇదైతే ఇష్టం. ఏమో నేను అంత పెద్ద మనిషిని కాదు, నేను వాళ్ళని ఇచ్చేసి వీళ్ళని ఇచ్చేసి ఇచ్చేసేవాడిని కాదు. ఇప్పుడు ఒక చిన్న ఈ చెప్తున్నా ఈ నాలుగు రోజుల జీవితాల్లో ఇవన్నీ ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు ప్రతి ఏ ధర్మం చెప్పినా కానీ ఒకటే చెప్పింది, న్యాయంగా బతుకు, నువ్వు న్యాయంగా ఉండు, ధర్మంగా ఉండు, అబద్ధం చెప్పబాక, ఒకరిని మోసం చేయబాక. ఇది హిందుస్థాన్ సెక్యులర్, ఇది అందరు కలిసిమెలిసి ఉంటున్నారు. అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకు మనకి? అది నీకు నీకు నచ్చింది నువ్వు చేసుకో, అంతేగాని ఫోర్స్ చేయకు. నువ్వు ఇదే తిను, ఇలాగే బతుకు, ఇందులోకే రావాలి, ఇలాగే ఉండాలి అని ఫోర్స్ చేయకు, ఎవరిని చేయకు. అది క్రిస్టియన్స్ మతం వాళ్ళు కూడా అంతే, ఇల్లు ఇల్లు తిరిగి మరి అంటే ఇక్కడ లేదు కానీ పల్లెటూరులో మరీ టూ మచ్ అయిపోయింది వాళ్ళది. ఒక ఒక హిందువుని మారిస్తే ఒక పాస్టర్కి వెయ్యి రూపాయలు ప్రతి నెల వాడి అకౌంట్లో పడతాయి. పది మందిని మారిస్తే, వంద మంది మారిస్తే లక్ష రూపాయలు వాడి అకౌంట్లో పడిపోతాయి. ఇది టార్గెట్ వాళ్ళది. ప్రతి ప్రతి నెల పడిపోతాయి. అది ఎవరికి తెలియదు చాలామందికి. ఎందుకు ఇవన్నీ మనకి? అది ఎవరిష్టం వాళ్ళది. అది నాకు మంచి జరిగింది. ఇప్పుడు నా నాకు ఆరోగ్యం బాగోలేదు, నేను ముస్లింని. ముస్లిం డాక్టర్ దగ్గర ముస్లిం డాక్టర్కి సరిగ్గా వైద్యం చేయటం రాదు. ఒక హిందూ డాక్టరు మంచి డాక్టరు, మంచి వైద్యం చేస్తాడు. ఇప్పుడు నేను మంచి వైద్యం చేసేవాడి దగ్గరికి వెళ్తానా, లేకపోతే నా కులపోడు అని చెప్పి వెళ్ళి నా ప్రాణాలు వాడికి ఇచ్చేస్తానా? అప్పుడు మాత్రం ఇవన్నీ కుదరవు. అప్పుడు ఏమైందంటే మంచి డాక్టర్ ఎవడో వాడి దగ్గరికి మనం వెళ్తాం. అంటే ప్రాణం కదా అది. మంచి డాక్టర్ దగ్గరికి మనం వెళ్తాము, మంచి స్కూల్లోనే చదివిస్తాం మన పిల్లల్ని, ప్రతి ఒక్కటి. అది ఇవన్నీ స్వార్థం. ఒక్కడిని ఒక్కడు ఒక్కడిని ఒక్కడు ఇచ్చేసుకొని ఓటింగ్ బ్యాంక్ అంతే. వాళ్ళ వాళ్ళ ఓటింగ్ బ్యాంక్ వాళ్ళ వాళ్ళ ఇది. వాళ్ళని నేను తప్పు పట్టట్లా, వాళ్ళు బతికే బతుకు అలాంటిది కాబట్టి.